చైనాలో మొదలైన కరోనా వైరస్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అనేక మంది మరణాలకు కారణమైంది. కానీ ఇప్పుడు చైనాలో మరోసారి మరణ బీభత్సం వెలుగులోకి వచ్చింది. ఈసారి HMPV virus ద్వారా మరణాలు సంభవిస్తున్నాయి. ఆ వివరాలేంటో ఇక్కడ తెలుసుకుందాం.
మీకు కరోనా వైరస్ గుర్తుందా? ప్రపంచవ్యాప్తంగా భారీగా విధ్వంసం జరిగింది. ప్రతి దేశం అల్లాడిపోయింది. లక్షల మంది చనిపోయారు. చైనా చేసిన ఒక్క తప్పిదం మినహా యావత్ ప్రపంచాన్ని పెద్ద సంక్షోభంలోకి నెట్టింది. ఇప్పుడు చైనాలో మరోసారి కొత్త వైరస్ బీభత్సం సృష్టిస్తోంది. చైనాలోని ఆసుపత్రిలో అనేక మంది బారులు తీరారు. అనేక మంది మాస్కులతో మళ్లీ తిరిగి వస్తున్నారు. దీంతో చైనాలో మరోసారి కొత్త వైరస్ గురించి చర్చనీయాంశంగా మారింది. దీంతో చైనా మళ్లీ ప్రపంచానికి కొత్త మహమ్మారిని అందించబోతుందా అనేది ప్రశ్న మొదలైంది.